శ్రావణం మెగా సేల్ మీసీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు వివరాలకు సంప్రదించండి సుమన్ టీవీ ప్రజెంట్స్ మామ్స్ కిచెన్ కి స్వాగతం ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు శ్రావణ మాసంలో మనం నాలుగు శుక్రవారాలు అమ్మవారికి సంబంధించి నాలుగు రకాల నైవేద్యాలు చేసుకుంటాం మరి అందులో భాగంగా ఈ రోజు శుక్రవారం ఏం నైవేద్యం చేస్తున్నారు రమగారు నడి తెలుసుకుందాం నమస్తే రమగారు నమస్తే జయ రమ్మగారు శ్రావణ మాసంలోకి వెళ్ళిపోయాము ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ఒక్కొక్క నైవేద్యం చొప్పున పెట్టుకుంటూ ఉంటాం కదా శుక్రవారం ఈరోజు మనం ఏం నైవేద్యం చేసి చూపించబోతున్నాం పరమాన్నం చేద్దాం ఓకే మామూలుగా మనం సింపుల్గా ఈజీగా కుక్కర్లో చేసి చూపించాం ఇత్తడి గిన్నెలో పరమాన్నం అన్నం పరమాన్నం ఏ గిన్నెలో అయినా మనం విడిగా పాలతో ఉడికించుకుని చేయటం కొంచెం టైం టేకింగ్ కాకపోతే సాంప్రదాయబద్ధమైన విధానం ఓకే పాలు వే మరిగించి మరిగిన పాలలో బియ్యం వేసి అది ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం పాకమో బెల్లమో వేసి చేసుకోవటం అలా చేసి చూపిద్దాం ఓకే ఇత్తడి గిన్నె అనగానే ఒక ఆధ్యాత్మిక భావన వచ్చేస్తుంది గారు ఎందుకో అలాంటి ఫీల్ కనిపి అనిపిస్తూ ఉంటుంది పురాతన భావన వల్ల అది మామూలుగా ఇత్తడి వస్తువు ఏదైనా గిన్నె స్టవ్ మీద పెట్టేటప్పుడు పాలు పోయాలంటే ఖచ్చితంగా గిన్నెలో తడి ఉండాలి పొడి గిన్నె పెట్టి అది గిన్నె ఎడక్కక పోయకూడదు మనం ఏ గ్లాస్ తో పాయసం చేయదలుచుకున్నామో దానికి ఆరు గ్లాసుల పాలు కావాలి మనకి నాలుగు గ్లాసుల పాలు ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసాం ఇందులో పోసేస్తాను ఒక గ్లాస్ బియ్యం ముందుగానే కడిగి పెట్టుకుంటాము మనకి చిన్న చిట్కా ఏంటంటే పాయసానికి బియ్యం అన్నం చీమడు ఉడకాలి బాగా మెత్తగా కావాలి కాబట్టి ముందే కడిగి పెట్టేస్తే కొంచెం పాలలో వేసేసరిక ఎక్కుతుంది ఆ ఎక్కకుండా ముందు ఒక గంట ముందు ఒక అరగంట ముందు కనీసం కడిగేసి నీళ్ళు తీసి పక్క పెడితే అది వేసేసుకోవచ్చు అనమాట పాలు మరగనిద్దాం మీరు ఎలాంటి నైవేద్యాలు చేస్తారని ప్రతి శుక్రవారం పూజ చేసుకుంటారు మామూలుగా శుక్రవారాలు పూజ ఎలాగూ ఉంటుంది శ్రావణ మాసం శ్రావణ మాసంలో అన్ని నాలుగు వస్తే నాలుగు ఐదు వస్తే ఐదు రెండో రోజు వారం వరలక్ష్మి వ్రతం చేస్తాం కదా మిగిలిన మూడు నాలుగు వారాలు చేస్తాను ఈ సంవత్సరం మామూలుగా ఏంటంటే పాయసం సులువుగా ఏదైనా పని హాడాబడి బయటికి వెళ్ళిపోవాలంటే పాయసం లేదా కొంచెం ఖాళీగా ఉన్నామంటే పాయసంతో పాటు కొంచెం పులిహోర కొంచెం దత్తోజనం అలా కూడా రవకేసరి లేకపోతే ఇక శనగపప్పు తోటి శనగపప్పు పాయసం గానీ శనగపప్పు పాయసం కూడా బాగుంటుంది అవును శనగపప్పుతో వడలు గానీ లేదా పాయసము బజ్జీలు పాయసము వడలు అమ్మవారికి అసలు ఎలాంటి నైవేద్యాలు పెడతాం మనం ఇవి అన్నంతో మెయిన్ మామూలుగా అమ్మవారికి మనం లలిత శాస్త్రం వేలలో కనపడతాయి మనకి పాయసాన్న ప్రియ తర్వాత ఏమో దత్యన్న ఆసక్త హృదయ తర్వాతేమో పులిహోర కూడా అదేమంటారు హరిద్రాన్నక రసిక అంటే పులిహోర కూడా అమ్మవారికి ఇష్టం అంటారు ఇప్పుడు మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తున్నప్పటికీ అమ్మవారికి లలితలో ఏం చెప్పారో అవే ప్రసాదాలు మనం ఇప్పుడు కూడా నైవేద్యం పెడతాం లక్ష్మీదేవికి అడిషన్ ఏంటంటే శనగపిండి ఇష్టమా శనగపప్పు ఇష్టం అంటారు అందుకని శనగపప్పుతో చేసేవి కానీ శనగపిండితో చేసేవి కానీ ఏదైనా సరే ఇంకొక తీపి పదార్థం లేదా కార పదార్థం అయినా నైవేద్యం పెట్టుకుంటాం ఏదో ఒకటి చేసుకోవచ్చు పొంగు వస్తుంది పాలు పొంగు వచ్చాక స్టవ్ ఆపేద్దాం ఒక్క పొంగు ఒకటే పొంగు జస్ట్ కాగితే చాలవి పచ్చి పాలలో బియ్యం వేసిన ఫీలింగ్ లేకుండా అది పొంగిన పాల రుచి వేరుగా ఉంటుంది అన్నమాట ఇప్పుడు మనం కడిగెట్టు పెట్టుకున్న బియ్యాన్ని పాలల్లో వేసేద్దాం ఇతది గిన్నె ఉంటే పాయసానికి బాగుంటుంది అవును కరిట పెట్టి ఒకసారి కలిపేసి ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం దీన్ని నిదానంగా సిమ్ లో ఉడకనివ్వండి బాగా ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది కాపీగా ఈ అన్నం ఉడకడానికి ఇది పొంగులాగొచ్చినప్పుడు పొర్లిపోకుండా ఒక గరిటని ఇందులో పడేసి పెడితే బియ్యం పొంగు రాకండి అంటే పాలు పొంగి కింద పడకుండా ఉంటాయి లేకపోతే మన రసప్తం పాయసం లాగా పొంగుతూ ఉంటాయి కదా ఆ బాధ లేకుండా అనమాట రమ్మగారు కొంతమందికి కొన్నిసార్లు పగిలిపోతుందండి పాలు పొయ్యిగానే బెల్లం వేయగానే పగిలిపోతుంది దానికి ఏదైనా టిప్పు చెప్పండి దాని టిప్పుకేముంది మనం ఇందులో అసలు బెల్లం వేయద్దు పాకం వేయద్దు అన్నం మొత్తం ఉడికా పాకం బట్టి పోసుకుందాం కలుపుకోవటం పగలకుండా ఉంటుంది ఈ బియ్యం ఉడికే లోపల మనం ఇంకోమే పని ఏం చేయాలండి ఒక్కొక్కళ్ళు చెప్తారు ఏం విరగదు మేము చేసాము అని లేదు రమ్మగారు మనకేంటంటే డిపెండ్స్ ఒక్కొక్కసారి విరుగుతుంది ఒక్కొక్కసారి విరిగితే ఏమనిపిస్తుంది అంటే మనం మనం దేవుడికి పెట్టుకునే నైవేద్యం కదా అమ్మకి అప్పుడు ఏం చేయాలి అయ్యో విరిగిపోయింది అని అనిపిస్తుంది నాకు గిల్టీ ఫీల్ ఉండదు మెథడ్ తెలుసుకుంటే మంచి మెథడ్ ఎలా చేస్తే పగలకుండా ఉంటుంది తెలుసుకున్నాం అనుకోండి గిల్టీ ఫీల్ కాదు జయ వస్తువు బృధా అయిపోతుంది అది తినలేము పడేయలేము అమ్మవారికి పగిలిపోయింది పెట్టలేదు అది మెయిన్ గిల్టీ ఫీల్ అంటే అమ్మవారికి పెట్టలేము కదా అక్కడ చేసుకోలేము ఈజీ మెథడ్ ఏం లేదు మనం ఒక గ్లాసు బియ్యం పెట్టుకున్నాం చిన్న గ్లాసు గ్లాసు బెల్లం బెల్లం చిన్న గిన్నెలో వేయండి కాసిని నీళ్లు పోయండి ఇందులో స్టవ్ మీద పెట్టేయండి ఓకే దీన్ని చక్కగా కరిగి ఒక తీగ కూడా రావక్కర్ల బెల్లం బాగా చక్కగా కరిగిపోతే చాలు ఈ ఉడికే లోపల అది కరిగి చక్కగా చల్లారి కూర్చుంటుంది దీంతో పాటే స్టవ్ మీద పెట్టేస్తే ఓకే ఒకసారి గరిటేసి కదా బెల్లం కరుగుతుందండి కొత్త పాత బెల్లం ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయి దీని వల్ల విరిగిందేమో అనే ఒక ఆలోచన వచ్చేస్తా ఉంటుంది కాజే ఇవాళ రేపు బెల్లం సరిగ్గా పక్వంగా ఉడకనివ్వటం లేదు అంటే పాకం చూడతా టంగు గడ్డలా ఉంటుందా దాన్ని కొడితే మన శక్తియుక్తులన్నీ నశించిపోతాయి అది మెత్తగా తురుగుతుంది లోపల నుంచి పాకం వస్తుంది సరిగ్గా వండకపోవటం వల్ల వస్తుంది తర్వాత ఏమో ఉప్పు ఒకటి సాల్టీగా ఉంటాయి దాని వల్ల కూడా విరిగిపోతుంది అనుమానాలు లేకుండా మనం పాకం పట్టుకుంటే అది కొత్తది పాతది లేదు శుద్ధది గట్టిది ఏదైనా సరే అంతే నోరు మూసుకొని కూర్చుంటుంది చక్కగా చెప్పిన మాట వింటుంది అనమాట గట్టె వంకర పొయ్యి తీరుస్తుంది అని ఒక సామె అది స్టవ్ తీర్చేస్తుంది అనమాట కరిగిపోనిచ్చి స్టవ్ ఆపేసి ఓకే అన్నం దగ్గర పడిపోయింది చూసా జా మనం గరిటేసి పెట్టాం కాబట్టి పాలు పొంగలేదు మనం మళ్ళీ మళ్ళీ చూడక్కర్లేకుండా నిదానంగా ఉడికిపోయింది ఇప్పుడు ఏం చేద్దాం అంటే దీనికి పక్కన పెడదాం ఈ ఉడుకు కొంచెం ఆగాక గనక మనం బెల్లం పాకం వేసుకుంటే అంటే వేడి మీద పోసేస్తే పగిలిపోతాయి కాస్త ఆగితే ఇప్పుడు రెండు నిమిషాలు దీని పక్కన పెట్టాము అనుకో దాని దారుణ అవుతుంది ఈ లోపల స్టవ్ గిచ్ మనం జీడిపప్పులు కిస్మిస్లు ఇది పట్టుకో మన మాట విందు వేయించేసుకుందాము స్టవ్ సూమ్ లో పాయసాలు ఇలాంటివి నైవేద్యం పెట్టుకునేవి పాలతో చేసుకుంటే బాగుంటాయి జయ మనకి అందుబాటులో ఉంటే అవకాశం ఉంటాయి ప్యాకెట్లు కూడా దొరికేస్తున్నాయి కదా జీడిపప్పులు కిస్మిస్లు మీకు ఆసక్తి ఉంటే ఇందులో ఏరకబడితో పాటు పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు కాకపోతే పచ్చకర్పూరం స్పెషల్లీ పొంగలికి బాగుంటుంది చాలా పైసంలో కూడా వేసుకోవచ్చు జీడిపప్పులు కిస్మిస్లు పప్పులు వేగిపోయినాయి స్టవ్ ఆపేసి ఓకే ఇప్పుడు దాన్ని దిని మీద పెట్టు వేడి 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 సర్దుకుంది కదా ఇప్పుడు పాకం కరగబెట్టుకున్న బెల్లాన్ని ఇందులో పోసేద్దాం మనం ఏం చేస్తామంటే పాయసాన్ని కొంచెం గట్టిగా ఉంచుకున్నాం కదా ఇప్పుడు బెల్లం పాకం పోసేస్తే ఇది ఒక్క రవ్వ పలుచబడుతుంది దీన్ని పోయటం లేదు ఎందుకంటే మనం తేర్చి పోసేసుకుంటున్నాం చాలా సేపు అయింది కదా చల్లారిపోయింది కాబట్టి అందులో ఇంకా ఏమీ ఇబ్బంది ఉండదు ఏదైనా చిన్న గస ఉంటే అడుక్కి చేరిపోతుంది విరగలేదు చక్కగా వచ్చేస్తుంది అనుమానం లేకుండా ఇది మన బెల్లం తీసుకున్న రంగును బట్టి దీని రంగు వస్తుంది బెల్లం కొంచెం ముదురు రంగు దొరికింది అనుకో పాకం పగ చక్కగా పాయసం మంచి ఎల్లోష్ గా వస్తుంది గోల్డెన్ బ్రౌన్ లో లేకపోతే కొంచెం లేత రంగులు వస్తుంది అయిపోయింది మన పాయసం రెడీ ఏలకు పొడి వేసి దించేద్దాం అంతే ఫ్రెష్గా కొట్టిన ఏలకు పొడి వేసి దించేద్దాం చక్కగా లూజ్ గాను లేదు ఇది ఇప్పుడు స్టవ్ మీద ఉంది కదా అవును ఒక గంటకి మనం నైవేద్యం పెట్టి మనం ప్రసాదం పెట్టుకునే టైంకి ఇది స్పూన్తో తీసుకునేలాగా వచ్చేస్తుంది పాకం కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట చిక్కగా బాగా టంగుగా కావాలంటే బెల్లంలో నీళ్ళు తక్కువ పోసుకోవటమే మనం ఇట్లా ఇలా ఈ కన్సిస్టెన్సీ కోసం నీళ్ళు ఎక్కువ పోస్తాం నీళ్ళు తగ్గిస్తే కొంచెం అంటే అయిపోయింది మన పాయసం రెడీ కొంచెం పాత్రలోకి తీసుకుందాం సరే పాత్రలోకి తీసాక వేసుకుందాం వేడి వేడి పాయసం తయారుగా ఉంది జయ అమ్మవారికి నివేదన చేసేయటమే అయితే వేడి పాయసాలు నివేదన చేయకూడదు కొంచెం చల్లారిని ఇవ్వాలంటారు కొద్దిగా చల్లారి నుంచి అంటే పొగలు కక్కుతున్న దాన్ని పెట్టకూడదు కొంచెం గ్యాప్ ఇవ్వాలి దీని మీద చక్కగా ఒక స్పూన్ మంచి నెయ్యేసి అంత అమ్మవారికి నివేదన చేసుకోవటమే ఇంకా ప్రసాదము అంటే మనం ప్రతిసారి కూడా చేసేది ఇంతే కదా ఇవే కదా అంతే మరి మరొక ప్రసాదంతో మళ్ళీ కలుద్దామండి తప్పకుండా నమస్తే రూ నమస్తే జయ